అండి అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి జన్మలో మర్చిపోలేని రుచితో పచ్చి కొబ్బరితో దొండకాయ వేపుడు, పప్పుచారు, టమాటా రసం, చపాతి, పుల్కా రైస్ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్.
ఒక పావు కిలో దాకా దొండకాయల్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఈ దొండకాయల్ని ఇలా బారుగా పొడుగా కట్ చేసి పెట్టుకోండి. ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్. ఈ దొండకాయ ఫ్రైలో ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పట్టుద్దండి, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు. వీటిని కాస్త ఫ్రై చేసుకోండి. మీరు కావాలంటే ఉల్లిపాయ వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ నేనైతే ఈ ఫ్రైలో వేయట్లేదు. మీరు కావాలంటే ఒక చిన్న ఉల్లిపాయని వేసుకోండి. ఒకటి రెండు ఎండుమిర్చిని విధంగా తుంచి వేసుకోండి. మీ దగ్గర కొద్దిగా కరివేపాకు ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, నా దగ్గర లేదు ప్రస్తుతానికి. ఈ తాలింపు కాస్త వేగిపోయాక ఇప్పుడు దొండకాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. ఈ ఆయిల్లో ఈ దొండకాయ ముక్కల్ని ఒకటి రెండు నిమిషాలు కాస్త వేగనివ్వండి. ఈ ఆయిల్లో ఈ దొండకాయ ముక్కలు కాస్త వేగాక ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు, ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. పావు టీ స్పూన్ దాకా పసుపు. ఒక్కసారి కలిపేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మూత పెట్టేసి ఈ దొండకాయ ముక్కలు అనేవి కాస్త క్రిస్పీగా వేగేదాకా వేయించుకుందాం. ఈలోపు మనం ఈ ఫ్రైకి కావాల్సిన ఒక చిన్న కారపొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అర చెక్క దాకా పచ్చి కొబ్బరిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి ఒకటి పది నుంచి పన్నెండు దాకా ఎండుమిర్చిని తీసుకోండి. మీరు ఎండుమిర్చి వద్దు అనుకుంటే మనం ఇంట్లో వాడుకునే కారాన్ని వేసుకోండి, ఒక ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా. ఆరేడు పొట్టు వెల్వని వెల్లుల్లి రెబ్బలు, మీరు కావాలంటే దీని మీద పొట్టు ఒలుచుకొని అయినా వేసుకోవచ్చండి, కానీ నాకు ఇదే విధంగా ఇష్టం, అందుకే నేను పొట్టు వలవకుండా వేసుకుంటున్నాను. చిన్న టీ స్పూన్ దాకా జీలకర్ర. ఇప్పుడు వీటి మొత్తాన్ని గ్రైండ్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. మనకి ఫ్రైలో కావాల్సిన ఈ కారపొడి అనేది రెడీ అయిపోయింది కదండి. దీన్ని పక్కన పెట్టేయండి. పొడి రెడీ అయిపోయింది కదండి. దొండకాయలు కూడా ఫ్రై అయ్యో లేదో చూసుకుందాం. దొండకాయలు మాత్రం ఫ్రెండ్స్ కాస్త క్రిస్పీ లేయర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి కట్ చేసి చూసుకోండి, దొండకాయ అనేది వేగిందో లేదో మనకు తెలిసిపోతుంది. నా వీడియోకి ఒక్క లైకే ఉండండి. మీరు ఇచ్చే ఒక లైక్ ద్వారా నా వీడియో అనేది చాలామందికి రీచ్ అవుద్ది. కాస్త మీ సపోర్టు మాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ గంట ఇలాగే ఉంటే Gudivada vantalu, S G V Vlogs ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఒక ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం ఫ్రెండ్స్ నేను ఫేస్ టు ఫేస్ ఒక వీడియో అయితే మనం చేద్దాం. మీ సపోర్ట్ కాస్త మాకు ఇవ్వండి. కాస్త మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ కారప్పొడి వేసి ఒక్కసారి ఈ దొండకాయ వేపుని మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, మీ ఇంట్లో వాళ్ళందరికీ పక్కాగా నచ్చుతుంది. దొండకాయ ముక్కలు అనేవి ఒక ఆరేడు నిమిషాలు చక్కగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి కారపొడిని వేసేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ కారాన్ని వేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే కింద నుంచి మాడిపోద్ది. ఒక్కసారి కలిపేసుకోండి. ఈ కారపొడితో మీరు ఏ ఫ్రైలు చేసినా కూడా రుచి అనేది చాలా అమోఘంగా ఉంటుందండి. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక నాకు ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి. ఉప్పు కారం అయితే ఫ్రెండ్స్ మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఈ కొబ్బరి కారపొడి వేశాక రెండు మూడు నిమిషాలు వేగనివ్వండి. మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, ఒక రెండు మూడు నిమిషాలు వేగితే సరిపోతుంది. నిమిషాలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకోండి. కొత్తిమీర వేశాక ఒక్కసారి కలిపేసుకోండి. ఎంతో రుచికరమైన పచ్చి కొబ్బరితో దొండకాయ వేపుడు రెడీ. పప్పుచారు కానీ టమాటా రసం కానీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్. ఈ రెసిపీ వీడియో కోసం మా ఛానల్కి ఒక్క లైక్ చేసేసుకొని మీ ఇంట్లో ట్రై చేసేసి ఒక మంచి కామెంట్ అయితే పెట్టేయండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్తో మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching. మళ్ళీ కలుద్దాం.